సీతారాముల కళ్యాణం. అయోధ్య రాజకుమారుడు శ్రీరాముడు, జనక మహారాజు కుమార్తె సీతాదేవి వివాహం ఒక దివ్యమైన కళ్యాణ మహోత్సవం. మిథిలా రాజధానిలో పెద్ద యజ్ఞవాటికలో జనక మహారాజు స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడ ఒక మహాధనుస్సు ఉండేది, శివధనుస్సు. దాన్ని ఎవరైతే ఎత్తి పట్టుకుని నొక్కడానికి శక్తి చూపుతారో వారే సీతాదేవిని వరిస్తారు. అనేక రాజులు, వీరులు ప్రయత్నించారు, కాని ఎవ్వరూ ఆ ధనుస్సును ఎత్తలేకపోయారు. చివరికి విష్ణు అవతారమైన శ్రీరాముడు ముందుకు వచ్చి సులభంగా ధనుస్సును ఎత్తి బలంగా నొక్కడంతో అది రెండు ముక్కలై విరిగిపోయింది. ఆ దివ్య క్షణంలో సీతాదేవి పూలమాల వేసి శ్రీరాముని వరమాలి చేసింది. వాయువులు సువాసనలతో నిండిపోయాయి. దేవతలు పుష్పవర్షం కురిపించారు. అలా సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. ఈ దివ్య వివాహం రామాయణంలో అత్యంత పవిత్రమైన ఘట్టంగా నిలిచింది. భక్తులు భక్తులు నేడు కూడా సీతారాముల కళ్యాణం చూడడమే తరమా అని పాడుతూ ఈ పవిత్ర సంబంధాన్ని స్మరించుకుంటారు. ఇలాంటి మరిన్ని దివ్య కథలు, ఆధ్యాత్మిక సంగతులు తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేసి భక్తి సందేశాన్ని అందరికీ చేరవేయండి.